Hi friends, welcome back to my channel. ఈరోజు మనం పనస గింజల కూరను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మార్కెట్లో పనసకాయలు ఎక్కువగా దొరుకుతున్నాయి కదండి. ఈ పనసకాయలతో పనసపట్టు కూర, పనస మసాలా కూర, పనస గింజల కూర ఇలా చాలా వెరైటీలుగా చేసుకోవచ్చు. అయితే ఈ పనస గింజలకు మాత్రం వందకు పైగా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. కాబట్టి ఈ పనసకాయను ఎవరైనా తింటారు కానీ పనస గింజలను ఎవరు ఎక్కువగా తినడానికి ఇష్టపడరు. ఇప్పుడు నేను పనస గింజల కూరను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మీకైతే తప్పనిసరిగా నచ్చుతుంది. ఈ పనస గింజల కూర అన్నంలోకి కానీ చపాతీ రోటీల్లోకి కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీని తయారు చేద్దాం. ముందుగా పనస గింజలను శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కొందరు ఈ గింజలను కట్ చేసి బాయిల్ చేస్తారు. అలాగైతే బాగా ఉడికి మెత్తగా అయిపోతాయండి. అందుకని మనం వీటిని ఇలాగే ఉడికించుకుందాం. ఇప్పుడు కుక్కర్ తీసుకుని రెండు గ్లాసుల వాటర్ పోసి పనస గింజలను వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు వేసుకొని పైన మూత పెట్టి దీన్ని స్టవ్ మీద పెట్టుకుని రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇలా ఉడికించిన తర్వాత పనస గింజలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పనస గింజలపై ఉన్న పొరను తప్పనిసరిగా తీసుకోవాలి. ఇలా ఉడికించుకోవటం వల్ల పైన పొర ఎంతో ఈజీగా వస్తుంది. మొత్తం గింజలను ఇలా శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పనస గింజలు పెద్దవిగా ఉంటే రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పనస గింజలను ఓ పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలని, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ సాల్టు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా వేగిన తర్వాత అర టీ స్పూన్ ధనియాల పౌడరు, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత రెండు టమాటా కాయలను తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడంత కారం కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటా, కారం బాగా కలుపుకొని తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పనస గింజలను ఆయిల్లో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి.
ఇందులో అర గ్లాస్ వాటర్ పోసి ఒకసారి కలుపుకోవాలి. వీటిని కుక్కర్లో ఉడికించుకున్నాం కనుక వాటర్ ఎక్కువ పోయవలసిన అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టుకొని మరో రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. మూత తీసి చూద్దాం. కర్రీ దగ్గరికి అయ్యాక చివరిగా అర టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం ఉడికించిన తర్వాత స్టవ్ ఆపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఎంతో రుచిగా ఉండే పనస పనసగింజల కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీని వేడివేడి అన్నంలో కానీ, చపాతీలో కానీ, పరోటాలో కానీ చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.